హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మంచి సేవింగ్స్ స్కీమ్ అనేది ఒకటి చెప్తాను. ఎందుకంటే చాలామంది బయట ఎక్కడైనా సేవింగ్స్ చేయాలంటే భయపడతారనమాట. ఎందుకంటే మన అమౌంట్ అనేది రిటర్న్ వస్తుందో లేదో తెలియదు. అందువల్ల నేను మీకు ఒక పోస్ట్ ఆఫీస్ స్కీమ్ అనేది చెప్తాను. PPF అని Public provident fund. ఇది వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ మనకి ప్రొవైడ్ చేస్తారు. ఇందులో మనం డబ్బులు అనేది ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయవచ్చు. ఇందులో మనం ఎంత అమౌంట్ పెడితే ఎంత మెచ్యూరిటీ అమౌంట్ వస్తుందనేసి మీకు క్యాలిక్యులేట్ వేసి చూపిస్తాను. ఒకసారి వీడియో చివరి దాకా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా వేసుకోండి స్కీమ్ అనేది. ఎందుకంటే ఫ్యూచర్లో మన పిల్లలకి లేకపోతే మన వైఫ్కో ఎవరికో ఒకరికి నామిని పెట్టుకున్నామంటే వాళ్ళకి తప్పకుండా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే మనకి వచ్చే శాలరీ అనేది ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో మనకి వెనకాల చూసుకుంటే ఎలాంటి సేవింగ్స్ అనేది ఉండదన్నమాట. అప్పుడు వాళ్ళు ఫ్యూచర్లో బాధపడాలి. అందువల్ల ఇలాంటి చిన్న చిన్న సేవింగ్స్ స్కీమ్ అనేది ఒకసారి మనం వేసి పెట్టుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది. ఒకసారి చూడండి వీడియో చివరి దాకా, మీకు నచ్చితే తప్పకుండా వేసుకోండి. ఫస్ట్ మీరు ప్లే స్టోర్ నుంచి పోస్ట్ ఇన్ఫో అనే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, పోస్ట్ ఇన్ఫో అని ఇలా ఉంటుంది. ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేటర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడొచ్చు మీరు సుకన్య సమృద్ధి, నెక్స్ట్ అదేవిధంగా అన్ని స్కీమ్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. మనకి ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదు. PPF గురించి చెప్తాను నేను. ఇక్కడ చూడొచ్చు మీరు Public provident fund అని. ఇందులో ఫస్ట్ మనము ఒక ఐదు వందల నుంచి చూస్తాము ఎంత మెచ్యూరిటీ అమౌంట్ వస్తుందనేసి. ఇక్కడ చూడొచ్చు మీరు పదహైదు సంవత్సరాలు అనేది మనం కట్టాలన్నమాట. మెచ్యూరిటీ పీరియడ్ పదహైదు సంవత్సరాలు. మనం ఐదు వందలు కడితే తొంభై వేలు అనేది మనం కడతాము. కానీ ఇంట్రెస్ట్ వచ్చి అరవై అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అనేది ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుంది. మనకి మెచ్యూరిటీ అమౌంట్ వచ్చి one lakh fifty seven thousand seven eight five అనేది మన చేతికి వస్తుందన్నమాట. నేను ఎందుకు ఐదు వందలు చూపిస్తూ ఉన్నానంటే చాలామంది చిన్న చిన్న కూలీ పనులు చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం సేవింగ్ చేసుకోవాలని తెలీదు. అలాంటి వాళ్ళు తప్పకుండా మీరు ఐదు వందల నుంచి స్టార్ట్ చేసుకోండి, మీకు ఫ్యూచర్లో బాగుంటుందన్నమాట. లేదు మాకు ఎక్కువ శాలరీ వస్తూ ఉండేవాళ్ళు తప్పకుండా వెయ్యి రూపాయలు, రెండు వేలు ఇలా సేవింగ్ చేసుకుంటే ఇంకా మెచ్యూరిటీ అనేది అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది. ఒకసారి మీరు క్లియర్గా క్యాలిక్యులేట్ వేసుకొని మీ వల్ల ఎంత పే చేసేదానికి అవుతుందో అంత అమౌంట్ పే చేసుకోండి.
నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ కింద ఐకాన్లో ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ అనేది మనకి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అనేది ఉంటుంది. ఇది మనకి అప్పుడప్పుడు పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది అనమాట. ఈ ఇంట్రెస్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయిస్తూ ఉంటారనమాట. మనకి ఈ స్కీమ్లో మనం ఫైవ్ హండ్రెడ్ నుంచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా ఇయర్లీ పే చేసుకోవచ్చు అనమాట. మన వల్ల ఎంత అవుతుందో వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా పే చేసుకోవచ్చు. కానీ మనం అంత పే చేయలేం కాబట్టి కనీసం ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మినిమం రెండు వేలన్నా వేసుకుంటే ఫ్యూచర్లో మనకి ఒక మంచి మెచ్యూరిటీ అనే అమౌంట్ అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. ఇందులో మనం త్రీ ఇయర్స్ తర్వాత కావాలంటే మనం లోన్ కూడా తీసుకోవచ్చు. తక్కువ ఇంట్రెస్ట్కే లోన్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ లోన్ తీసుకొని మనం ఇందులోనే కట్టుకుంటా వచ్చేసినామంటే మెచ్యూరిటీ టైంకి ఆ లోను తీరిపోతుంది. నెక్స్ట్ మన మెచ్యూరిటీ అమౌంట్ కూడా మనకి రిటర్న్ వచ్చేస్తుంది. అదేవిధంగా సపోజ్ మనకి మిడిల్లో ఏదైనా జరిగిందనుకోండి, మనం మనకి ఆ మెచ్యూరిటీ అమౌంట్ మొత్తం ఇవ్వరు అనమాట. మనం ఎంత కట్టినామో దానికి ఇంట్రెస్ట్ అనేది యాడ్ చేసి మన నామినీ ఎవరికి పెడతామో వాళ్ళకి మొత్తం అమౌంట్ అనేది సెటిల్మెంట్ చేస్తారనమాట. కానీ మీరు మన ఇంట్లో వాళ్ళకి చెప్పాలన్నమాట, ఈ విధంగా నేను పోస్ట్ ఆఫీస్లో PPF అకౌంట్ ఓపెన్ చేసినాను, ఆ బుక్ వాళ్ళకి చూపించండి. చూపించేసి వాళ్ళు చెప్పండి, సపోజ్ నాకు ఏదైనా అయితే ఇవి ఎత్తుకొని పోయి మీరు పోస్ట్ ఆఫీస్లో సబ్మిట్ చేయాలన్నమాట. మన డెత్ సర్టిఫికేట్ ఉంది కదా, దాంతోపాటు పాస్బుక్ రెండు సబ్మిట్ చేస్తే అమౌంట్ అనేది మన నామినీ ఎవరికి పెట్టినామో వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ వల్ల ఎంత పే చేయగలరో ఒకసారి ఇక్కడ క్యాలిక్యులేట్ వేసుకొని నెక్స్ట్ PPF అకౌంట్ అనేది స్టార్ట్ చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అడిగినారంటే వాళ్ళే మీకు చేసిస్తారనమాట. వాళ్ళు మీరు డబ్బులు కడతానే మీకు బుక్ అనేది వచ్చేస్తుంది. ఆ బుక్ అనేది మీరు మంత్లీ తీసుకొని పోయి పే చేయవచ్చు, లేకపోతే మీరు మొబైల్లో ద్వారా కూడా మీరు పే చేసుకోవచ్చు అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే సపోజ్ ఇప్పుడు ఒక ఐదు వందలు పెట్టి ఓపెన్ చేసుకోండి, మీ దగ్గర అమౌంట్ ఎప్పుడు ఉంటుందో అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోండి, అప్పుడు అదే పెరిగిపోతుంది అనమాట. ఎందుకంటే మీరు ఇంకా ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఓపెన్ చేసినారంటే మళ్ళీ పదహైదు సంవత్సరాలు అనేది కట్టాలన్నమాట. అందువల్ల ఇప్పుడే ఓపెన్ చేసుకున్నారంటే డబ్బులు ఉండేటప్పుడు మనం వేసుకోవచ్చు అనమాట. అందువల్ల వీలైనంత వరకు అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు PPF గురించి ఎలాంటి డౌట్స్ ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను రిప్లై అనేది ఇస్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ వేస్తా ఉన్నాను కాబట్టి దాని గురించి నాకు తెలుసు. అందువల్ల మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో కంటిన్యూగా వస్తూ ఉంటుంది. Okay friends, bye.